మా యొక్క న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ మరియు నిరంతర వార్తలు అప్డేట్ మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని బుధవారం కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగారావు స్థానిక నాయకులతో కలిసి సందర్శించారు. ఆసుపత్రిలోని ఇన్వార్డు ల్యాబ్తో పాటు ఆసుపత్రి అంతా కళ్య తిరిగి అన్ని విభాగాలను క్షుణ్ణంగా పరిశీలించారు. అక్కడున్న పేషెంట్తో ఆత్మీయంగా మాట్లాడారు. ప్రభుత్వ ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవల గురించి వారిని అడిగి తెలుసుకున్నారు.
ఏమైంది ప్రాబ్లం ఏంటంటే వర్షం టాయిలెట్ మొత్తం క్లియర్ చేశాను. ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ పెట్టినాడు తీసేసి తీసాను.
ఆసుపత్రి బయట ప్రాంతంలో పర్యటించి అనవసరమైన చెట్లను తొలగించి ఆసుపత్రి ప్రాంగణం పరిశుభ్రంగా ఉంచాలని తెలిపారు. ఈ సందర్భంగా నరసింగారావు మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చేవారిలో ఎక్కువ మంది పేదవారే ఉంటారని, వారికి ప్రభుత్వ ఆసుపత్రి మినహా మరి ఏ ప్రైవేటు వైద్యశాలకు వెళ్లే స్తోమత ఉండదన్నారు. అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఎంతో నమ్మకంతో ఆసుపత్రికి వస్తారని, అటువంటి రోగుల పట్ల వైద్యులు, వైద్య సిబ్బంది మర్యాదగా నడుచుకోవాలని అన్నారు. అనారోగ్య పరిస్థితిని బట్టి సంబంధిత డాక్టర్ వద్దకు పంపి సకాలంలో వైద్యం అందేలా ఆసుపత్రి వర్గాలు చర్యలు తీసుకోవాలని ఆయన తెలిపారు. ఆసుపత్రికి వచ్చిన ఏ రోగిని కూడా నిర్లక్ష్యం చేయకుండా వారికి సకాలంలో వైద్యం చేసి పంపించవలసిన బాధ్యత డాక్టర్లదే అని ఆయన సూచించారు.
అంటే వచ్చిన పేషెంట్లకి ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా రావాలన్నా మీద పడుతుంది.
ఇమీడియట్గా దసరా తర్వాత.
ఈరోజు ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇబ్రాహీంపట్నం రావడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సౌకర్యాలు అనుకున్నట్టు లేవని, ముఖ్యంగా టాయిలెట్స్ లేవు. ఎవరైతే పేషెంట్స్ ఇక్కడికి వస్తున్నారో టాయిలెట్స్ ఉన్న టాయిలెట్స్ కూడా చెడిపోవడం వల్ల మరి ఇక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్ గారు సార్ మరమ్మతులు మాత్రం ఇమీడియట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పడం జరిగింది. అదే కాకుండా మరి అవుట్ పేషెంట్స్ వాళ్ళకు టాయిలెట్ సరిగ్గా లేదు, ఇన్ పేషెంట్స్ వాళ్ళ టాయిలెట్ సరిగ్గా లేదు. అదేవిధంగా ఓపెన్ ఏరియాలో ఏదైతుందో చెట్లు కూడా అన్నీ పెద్ద ఎత్తున పెరిగి పాములు రావడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా నర్సులు ఇక్కడ స్టాఫ్ నర్సు కానిది ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ అవసరం, ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ లేరు. ఏఎన్ఎం రిక్వైర్మెంట్ 9 మంది ఏఎన్ఎం రిక్వైర్మెంట్ ఉంది. సో ల్యాబ్ టెక్నీషియన్ రిక్వైర్మెంట్ ఉంది. ఇవన్నీ లేవని మరి ఇప్పుడున్న ప్రస్తుత మెడికల్ ఆఫీసర్ గారు వారు చెప్పడం జరిగింది. తప్పకుండా తక్షణమే ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఏవైతే ఈ రిపేర్లకు, ఎందుకంటే ఇవాళ రేపు మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడ చూసినా యావత్ తెలంగాణలో కానివ్వండి మన కోరుట్లగా నియోజకవర్గంలో జ్వరాలతోటి మొత్తం నియోజకవర్గంలో ప్రతి ఇంట్లో ఒకరికి జ్వరం వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ కావడం, మరి పరిశుభ్రత అన్నది ముఖ్యం కాబట్టి మరి నేను ఇక్కడికి ఈ ప్రాంత ప్రజల కోరిక మేరకు ఇక్కడికి వచ్చి మరి ఏవైతే వాళ్ళకు పరిశుద్ధ ఇమ్మీడియట్గా అవసరం ఉన్నాయో క్లీనినెస్ కానివ్వండి, వీటి కోసం మేము కలెక్టర్ గారితో మాట్లాడి తక్షణ నిధులు ఏర్పాటు చేయించి మరి దసరా తర్వాత ఇవన్నీ, ఎందుకంటే ఇప్పుడు దసరా ఉన్నాయి, దసరా అయిపోయినాక ఏవైతే ఇమ్మీడియట్ రిపేర్స్ ఉన్నాయో ఆ చెట్లు కానివ్వండి అవన్నీ క్లీన్ చేసేందుకు మేము బాధ్యత తీసుకొని తప్పకుండా మరి ఈ ప్రాంత ప్రజలకు దాదాపు రోజు 100 మంది ఓపీ ఉన్నదంటే చాలామంది వస్తున్నట్టు, అంటే ప్రభుత్వ హాస్పిటల్స్ మీద ప్రజలకు ఇంకా నమ్మకం బాగా ఉంది కాబట్టి తప్పకుండా వీటన్నిటికీ మరమ్మతులు చేయించి ఏదైతే స్టాఫ్ రిక్వైర్మెంట్ ఉన్నదో 24 అవర్స్ ఒక లేడీ మెడికల్ ఆఫీసర్, ఒక జెంట్ ఇద్దరు ఉంటే కానీ 24 అవర్స్ పేషెంట్స్కు మనము సౌకర్యం కల్పించాలంటే ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ అవసరం కాబట్టి వీటిని కూడా మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఇది మరి కలెక్టర్ రిక్వెస్ట్ పెడితే మరి స్టాఫ్ లేదు అంటే గిట్ట అవసరం అనుకుంటే మా హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ దగ్గరికి వెళ్ళి తప్పకుండా వీటి ఈ ఏదైతే స్టాఫ్ అవసరమునో దాన్ని ఫుల్ఫిల్ చేసేందుకు మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ఇప్పుడైతే ప్రస్తుతానికి తక్షణమే ఎంత అవసరం ఉంటే అంత నిధులు మంజూరు చేయించే విధంగా మేము ప్రయత్నం చేసి దసరా తర్వాత పనులు స్టార్ట్ చేసి వారం 10 రోజుల లోపల మరి ఈ ప్రాంత ప్రజలు ఎవరైతే పేషెంట్స్ ఉంటాయో పేషెంట్స్ ఇక్కడికి రావడము, ఓపీ పేషెంట్స్కు వాళ్ళందరికీ టాయిలెట్స్ కానివ్వండి, మరి డాక్టర్స్ రూమ్స్ కానివ్వండి, బయట చెట్లు ఇవన్నీ క్లీన్ చేసేటందుకు కొంత నిధులు మంజూరు చేపిస్తామని నేను తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇది మెడికల్ కానీ పెద్ద హాస్పిటల్ సార్. ఇది పివి నరసింహారావు ఓపెన్ చేసిన హాస్పిటల్ అప్పుడు
అదే
మీ ఆధ్వర్యంలో దీన్ని రూపురేఖలు మార్చాను.
తప్పకుండా.
మొత్తం సీసీ కొంచెం మంచిగా కొంచెం గ్రౌండ్ లెక్క వేస్తే బాగుంటుంది.
బ్రహ్మాండమైన హాస్పిటల్ ఉండే.
ఇంతకుముందు ఇబ్బంది అవుతుంది.
తప్పకుండా.